హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని మరి ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చి రొయ్యలతో పచ్చడి అండి. దీనికోసము నేను కేజీ పచ్చి రొయ్యలు తీసుకున్నాను. వీటిని మనం శుభ్రం చేస్తే హాఫ్ కేజీ వరకు అవుతాయి. వీటిలో మనం కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుని శుభ్రంగా అలాగే సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. మనము పసుపు సాల్ట్ వేయడం వలన శుభ్రంగా క్లీన్ అవుతాయండి. అలాగే నీసు వాసన అయితే రాకుండా ఉంటుంది. ఇలా శుభ్రం చేసుకున్న రొయ్యల్ని పొయ్యి మీద పెట్టుకుని సిమ్లో ఉడకనియాలి. మనకి రొయ్యల్లో ఎక్కువ వాటర్ వస్తుంది కదండి, వాటర్ ఉంటుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయేటట్టు సిమ్లో పెట్టుకుని మగ్గనివ్వాలి. ఈలోపు మనము లవంగాలు, దాల్చిన చెక్కని పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా వాటర్ ఎంతగానో వచ్చినాయో. ఈ వాటర్ మొత్తం ఇంకిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా వాటర్ మొత్తం ఇంకిపోయినాయి. ఇప్పుడు దించేసుకుని పొయ్యి మీద మూకుడు పెట్టుకుందాము. ఇప్పుడు పావు కేజీ పల్లి ఆయిల్ వేసుకుంటున్నానండి. పావు కేజీ కొంచెం తక్కువే వేసుకుంటున్నాను. నూనె వేడైన తర్వాత మనము ఉడికించుకుని పెట్టుకున్న పచ్చిరొయ్యలను అయితే వేసేసుకోవాలి. పచ్చిరొయ్యల్ని సిమ్లో బాగా వేగేంత వరకు వేగనివ్వాలి. ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా మొత్తం అన్నీ ఈవెన్గా వేగేంత వరకు కలుపుకుంటూ వేగనివ్వాలి. ఇప్పుడు వేగిపోయినాయి కదండి, వీటినన్నిటిని తీసేసుకుందాము. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, వేగనివ్వాలి. దీంట్లోనే కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని వేగనివ్వాలి. వెల్లుల్లిపాయ వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని వెల్లుల్లిపాయ, ఆవాలు, జీలకర్ర వేగేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా బాగా వేగింది కదండి. ఇప్పుడు మనము ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చి రొయ్యల్ని వేసేసుకోవాలి. ఇట్లా వేసుకుని వేగిన తర్వాత ఇట్లా కలుపుకున్నాక ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము. ఒక స్పూన్ పసుపు, అలాగే నేను 2 స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. తర్వాత మళ్ళీ సరిపోకపోతే నేను వేసుకుంటాను. ముందే వేసుకుంటే రొయ్యలు అయితే ఉప్పు కసం అయిపోతాయి. ఇప్పుడు పసుపు సాల్ట్ బాగా కలిసిన తర్వాత పొయ్యిని ఆఫ్ చేసుకుని దీన్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇది చల్లారింది అండి. ఇప్పుడు దీంట్లో మనము కారం అయితే వేసుకుందాము. గోరువెచ్చగా అయిపోయిందండి. మరి చల్ల కాకుండా గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. దీనికోసం నేను ఒక 6 స్పూన్లు అయితే కారం వేసుకుంటున్నాను. మీరు మీ రుచికి సరిపడా కారం అయితే వేసుకోండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక స్పూన్ ధనియా పౌడరు, అలాగే 2 స్పూన్లు ధనియా పౌడరు, 2 స్పూన్లు జీలకర్ర పౌడరు, ఒక స్పూన్ వచ్చేసి దాల్చిన చెక్క లవంగాలు పొడి చేసుకున్న పౌడర్ని వేసేసుకుని మొత్తం అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి.
ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. మనకి ఎప్పుడైనా కూర వండుకోవడం కుదరనప్పుడు, కూరగాయలు లేనప్పుడు పచ్చడి మనకి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనము ఒక పెద్ద సైజు 3 నిమ్మకాయలను తీసుకుని రసం పిండుకుందాము. అలాగే నాకు కారం ఉప్పు సరిపోలేదండి, అందుకే ఇంకొంచెం వేసుకున్నాను. మీరు ఇదే టైంలో చూసుకుని సరిపోకపోతే కొంచెం వేసుకుని మళ్ళీ కలుపుకోండి. ఇప్పుడు 3 నిమ్మకాయలను తీసుకుని రసం పిండుకుని పచ్చడిలో కలుపుకోవాలి. నిమ్మకాయల పులుపు కూడా మీకు టేస్ట్ తగ్గట్టు పులుపుని యాడ్ చేసుకోండి. నాకు ఆయిల్ అయితే కొంచెం సరిపోలేదు, కొంచెం ఆయిల్ని కూడా యాడ్ చేసుకుంటానండి. 100 గ్రాముల ఆయిల్ని అయితే వేడి చేసుకుని గోరువెచ్చగా అయిన తర్వాత కొంచెం ఆయిల్ని అయితే వేసుకుంటున్నాను. ఇట్లా చూసుకుని టేస్ట్ అది చూసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి వేసుకుంటే ఏది ఎక్కువైనా మనకి టేస్ట్ పోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే నోరు ఊరించే పచ్చి రొయ్యల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.